అజయోః ద్విజయోర్మధ్యే దంపత్యోర్మధ్య ఏవ చ నంది శంకరయోర్మధ్యే పూర్వపుణ్యం వినశ్యతి. అందుకనే భార్యాభర్తల మధ్యలోంచి ఏది ఇవ్వకండి, ఏమన్నా ఇస్తే దోషం అని కాదు, మీరు చేసుకున్న పుణ్యం పోతుంది అని. అదేవిధంగా గురువుగారు శిష్యుడు మధ్యలోంచి కానివ్వండి, లేకపోతే మేకలు గొర్రెలు మధ్యలోంచి వెళ్ళకూడదు అని మన పూర్వీకులు చెప్పారు. ఇది శాస్త్రం. తస్మాత్ శాస్త్రం ప్రమా ప్రమాణం అన్నారు కదా. అందువల్ల మనం ఈ యొక్క శాస్త్రాన్ని అనుసరిస్తూ ఉండాలి. సంస్కృత శ్లోకాలు కూడా చెప్పుకోవాలి. వ్రతముల్ దేవ గురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబులన్ ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి నేను వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీస ముఖ్యాధముల్ పూర్తేష్ట దత్త నియమ వ్రత దేవ విప్ర గుర్వర్చనాదిభిరలంకృత ఆరాధితో యది గదాగ్రజ ఏత్య పాణిం గృహ్ణామి మే న తమఘోష సుతాదయోన్యే.